కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, బాల్క సుమనన్న గారి నాయకత్వం. చెన్నూరు నియోజకవర్గం యంగ్ అండ్ డైనమిక్ మా ఒక చెన్నూరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు బాల్క సుమనన్న గారు ఒక విద్యావేత్తగా, ఒక విద్యార్థి నాయకుడిగా, ప్రజల పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా, ప్రజల మీద ప్రేమ ఉన్న వ్యక్తిగా ఒక ముందు చూపుతోని ఈ చెన్నూరు నియోజకవర్గానికి, అటు పోతే బెల్లంపల్లి నియోజకవర్గానికి, ఇటు పక్కన మహారాష్ట్ర సిరవంచ ఉన్న కొన్ని గ్రామాలకి ఒక పెద్ద హాస్పిటల్ ఇక్కడ లేదు. ఒక పెద్ద హాస్పిటల్ కడితే ఇక్కడ చాలామందికి వైద్య విషయంలో ఉపయోగపడుతుందని ఒక ముందు చూపుతోని, ఒక మంచి ఆలోచనతోని, ఒక కార్పొరేట్ స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి ఈ చెన్నూరు గడ్డ మీద, ఈ చెన్నూరు మండలంలో ఒక వంద పడక హాస్పిటల్ అనే ఒక ఆలోచనతోని అక్కడ అప్పుడున్నటువంటి కేసీఆర్ గారి ఆశీర్వాదంతో హరీష్ అన్న గారితో మాట్లాడి ఇక్కడ ఒక వంద పడకల హాస్పిటల్ శాంక్షన్ చేయించడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని ముప్పై పడకల హాస్పిటల్ని అది కూడా యాభై పడకల హాస్పిటల్గా చేసి దాన్ని ఒక అప్గ్రేడ్ చేసి అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ని మాతా శిశువు హాస్పిటల్ చేసి ఇక్కడ నివసిస్తున్నటువంటి ఆడబిడ్డలకు ఎంతో దూరం ప్రయాణించి మంచిర్యాలకు వెళ్ళి అక్కడ డెలివరీస్ అవుతుంటే మార్గ మధ్యలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆడబిడ్డల ఆలోచన, ఆడబిడ్డల బాధలు వాటి గురించి ఆలోచించి ఈ యొక్క ఈ హాస్పిటల్ని మాతా శిశు హాస్పిటల్గా మార్దామన్న ఒక గొప్ప ఆలోచనతో బాల్క సుమనన్న పనులు ప్రారంభిస్తే సంవత్సరన్నర పరిపాలనలో కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే గద్దెనెక్కిందో నిజంగా ఈ తెలంగాణ ప్రజలకి పట్టిన శనిగానే మేము భావిస్తూ ఉన్నాం. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నదని చెప్పుకోవడానికి ఉదాహరణే మన చెన్నూరు నియోజకవర్గ వంద పడకల హాస్పిటల్ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు గొప్పలు చెప్పుకొని బతుకుతూ ఉన్నారు తప్ప ఈ కాంగ్రెస్ నాయకులకి వాస్తవానికి ఇక్కడ జరుగుతుంది ఏంటో వాస్తవాలు వాళ్ళకు కూడా తెలుసు. కానీ కేవలం ఈ యొక్క ఎమ్మెల్యే, ఇప్పుడు మంత్రి అయినటువంటి వివేక్ వెంకటస్వామి, ఆయన ఒక మన్ననలు పొందాలని, ఆయన దగ్గర ఏదో పదవులు రేపు ఆశించి పదవులు వస్తాయనే ఆలోచనతోని గొప్పలు చెప్పుకొని బతుకుతున్నారు తప్ప మీరు చేసే పనులు, మీరు చెప్పే మాటలు నిజంగా చెప్తున్న మంత్రి గారితో సహా ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు చెప్పే మాటలు కోటలు దాటుతున్నాయి తప్ప చేతలు మాత్రం ఇంటికి గడప కూడా దాటలేదు. ఎందుకంటే ఎక్కడ ఉన్న ఇటుక అక్కడే ఉంది. ఇటుకను కూడా జరిపే పరిస్థితిలో మీ కాంగ్రెస్ ప్రభుత్వం లేదు, మీ మంత్రి వివేక్ వెంకటస్వామి లేదు. ఇక్కడ ఉన్నటువంటి పనులు ప్రారంభించి ఎంతో శరవేగంగా జరిగిన పనులని, గ్రానైట్ ఉన్నది, ఇటుక ఉన్నది, టైల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాకపోతే అవి వేయించే మనిషి లేడు. కనీసం మీకు అవగాహన కూడా లేదని నేను పదే పదే ఎందుకంటా అంటే, మంత్రి వివేక్ వెంకటస్వామి మీ కొడుకు ఎంపీ టికెట్ తెప్పించుకునే ధ్యాస, ధ్యానము, జ్ఞానము, నీకు మంత్రి పదవి తెప్పించుకునే ఆశ నీకు ఈ చెన్నూరు నియోజకవర్గ ప్రజల కోసం ఏమైనా చేద్దామనే ఆలోచన నీకు ఇప్పటికీ లేదు, ఎప్పటికీ రాదని మేము భావిస్తాను. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ చెన్నూరు నియోజకవర్గ ప్రజలకి ఏమైనా చేయాలి, వాళ్ళు ఓటేస్తే ఈరోజు నా కుటుంబం బాగుపడ్డది, నేను మంత్రి అయినా నా కొడుకు ఎంపీ అండ్ మా అన్న ఎమ్మెల్యే అండ్ అని మీకు నిజంగా ఆలోచన ఉంటే ఈ యొక్క వంద పడకల హాస్పిటల్ని ఇదే వంద పడకలుగా ఉంచి డెబ్బై పడకలు కుదిస్తామని మీ యొక్క ఆలోచన ఏదైతుందో మాకు వినిపిస్తూ ఉంది. ఆలోచనని మీరు మానుకొని ఈ వంద పడకల హాస్పిటల్ని వంద పడకలుగానే ఉంచి ఇంకా మీకు చేతనైతే ఇంకేమైనా డెవలప్ చేయండి తప్ప సుమనన్న వేసిన అడుగును మీరు కిందకి దిగజార్చే పరిస్థితికి మీరు దిగజారొద్దని మీకు చెప్తా ఉన్నాను. ఈ వంద పడకల హాస్పిటల్ని శరవేగంగా మీరు కాంట్రాక్టర్ని పిలిచి మాట్లాడతారా, మీ యొక్క మంత్రితో మాట్లాడతారా, సీఎంతో ముఖ్యమంత్రితో మాట్లాడతారా, మాకు సంబంధం లేదు. ఎవరితో మీరు మాట్లాడతారు మాట్లాడి పనులన్నీ పూర్తిగా అయ్యేటట్టు ఈ యొక్క హాస్పిటల్ శరవేగంగా కంప్లీట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉపయోగంగా మారేటట్టు మీరు చేయాలని మేము మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో, చెన్నూరు టౌన్లో ఉన్నటువంటి హాస్పిటల్లో మందుల కొరత ఉన్నది, రోగులు నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాటి మీద కూడా మీరు దృష్టి సాధించి మందుల కొరత ప్లస్ అట్లనే అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ కొరత ఉన్నది, అది కూడా మీరు ఒకసారి ఆలోచించి దానిపైన మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకొని ప్రజలకు మంచి చేయాలని చెప్తా ఉన్నాను. మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి చెన్నూరు మన్ చెన్నూరు నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులకు ఒకటే ఒకటి చెప్తాను. పదే పదే మీరు మాట్లాడుతున్న మాట రాజా రమేష్ ఏదో పార్టీ మారొచ్చిందని మాట్లాడు మాట్లాడే ప్రతి నాయకుడు పార్టీ మారిన సంగతి మీరు మర్చిపోకండి. మీరు ఏ నాయకుడికి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారో ఆ నాయకుడు ఎన్ని పార్టీలు మారి వచ్చిండో మీరు ఒకసారి ఆలోచించండి. ఖచ్చితంగా నేను పార్టీ మారడానికి కారణం బలమైన కారణం ఉన్నది. ఒక చదువుకున్న వ్యక్తిగా నేను ఆ రోజు పార్టీని నమ్ముకుంటే నన్ను మోసం చేస్తే నన్ను దగ్గర తీసింది, నాకు మనోధైర్యం అందించింది బాల్క సుమన్ అన్న బీఆర్ఎస్ పార్టీ అన్న మాటను నేను ఎక్కడంటే అక్కడ ఒప్పుకుంటాను. నేను ఆ రోజు నాకు తెలియక తెలిసి నేను రాజకీయంలోకి వచ్చి ఏదో అనుకుని ఏదో మాట్లాడాను, కానీ పొరపాటుని ఖచ్చితంగా సరైన టైంలోనే సరిదిద్దుకొని సరైన పట్టా మీదకే నేను ఎక్కాను. బీఆర్ఎస్ పార్టీ బాల్క సుమన్ అన్నతోనే ఈ చెన్నూరు నియోజకవర్గానికి అభివృద్ధి చెందుతుందని నమ్మిన వ్యక్తిగా నేను నడుస్తా ఉన్నాను. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇదే బీఆర్ఎస్ పార్టీ, ఇదే సుమనన్న హయాంలో మళ్ళీ కూడా మీకు అభివృద్ధి అంటే ఏంటి, మీకు ప్రజలకి మేలు చేయడం అంటే ఏంటి అని చేసి కూడా చూపెడతామని ఈ యొక్క కాంగ్రెస్ నాయకులకి మరీ మరీ చెప్తాను. లాస్ట్ విషయం ఒక్కసారి మంత్రి వివేక్ వెంకటస్వామి గారు, మీరు మంత్రి కావడానికి ఎంత తాపత్రయపడ్డారో ఇక్కడ ప్రజలకి మేలు చేయడానికి కూడా అంతే తాపత్రయపడి కృషి చేయండి తప్ప ప్రజల్ని మీరు విస్మరించి ప్రజల్ని మీరు నమ్మించి మోసం చేసి వదిలేస్తే మీకు మీ అన్నకి ఏ గతి పట్టిందో అదే గతి మీకు పడుతుందని చెప్పి మీకు తెలియజేస్తూ, ఖచ్చితంగా మీరు ఈ హాస్పిటల్ని కంప్లీట్ చేయకపోతే బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రజల కోసం ఎంత దూరమైనా మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.